హలో అండి, మనం అందరూ సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి మూసారాంబాగ్ హైదరాబాద్లో ఉన్న నిఖిత గారి 13 రకాలైన సంక్రాంతి నోములు చూద్దామండి. అన్ని నోములు కూడా చాలా బాగున్నాయి. వాటిల్లో పెద్ద నోములు కూడా ఉన్నాయండి. వాటిలో వచ్చేసి పళ్ళ బియ్యం, పళ్ళ చక్కెర, సత్యనారాయణ స్వామి పీటల నోము, ఇవన్నీ కూడా పెద్ద నోములండి. ఈ నోములన్నీ తను ఎలా అరేంజ్ చేసుకున్నారు, ఏమేం పెట్టుకున్నారు అన్నీ క్లియర్గా వీడియోలో చూద్దాం. తను వచ్చేసి పళ్ళ బియ్యం నోముకున్నారండి. పళ్ళ బియ్యం అంటే 100 కిలోల బియ్యం అనమాట. అలాగే అమ్మవారిని చూడండి ఎలా పెట్టారు. పెట్టి 108 నల్ల పూసలు, 13 చీరలు ఇలా పెట్టుకొని గౌరమ్మను పెట్టి నోముకున్నారంట. అలాగే పళ్ళ చక్కెర అండి, మొత్తం 100 కిలోల చక్కెర తను నోముకున్నారు. ఇవి వచ్చేసి శివరాత్రి ప్లేట్ల నోమండి. ఎంత బాగా పెట్టుకున్నారో చూడండి. ప్రతి ఒక్క ఐటెం ఉంది. మన పూజకు తీసుకెళ్ళే, గుడికి తీసుకెళ్ళే ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి ఆ తాంబాలంలో. అన్నీ కూడా చూడండి ఎంత బాగా అరేంజ్ చేసుకున్నారో. పుట్టింటి పుట్నాలు, అత్తింటి అటుకుల నోము కూడా నోముకున్నారంట. నందికి నానబియ్యం, శంకరుడికి శనగల నోము, కుబేరుడు కుచేలుడు నోము, అలాగే సత్యనారాయణ స్వామి పీటల నోము. ఎంత బాగా అనిపిస్తున్నాయి చూడండి. పీటల దగ్గర ప్రతి ఒక్క ఐటెం పెట్టుకున్నారు అన్నీ కూడా. మామిడి తోరణాలు కూడా కట్టారు, దీపాలు వెలిగించుకున్నారు. అసలు చాలా పని ఉంటుందండి సత్యనారాయణ స్వామి పీటలు అంటేనే చాలా పని ఉంటుంది. మనం కథ చెప్పించుకొని ఈ నోము నోముకోవాల్సి ఉంటుంది. పూజా సామాన్లు మొత్తం ప్రతి ఒక్క పీట దగ్గర మనం అరేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. కుబేరుడు కుచేలుడు నోము ఇది వచ్చేసి అన్నిట్లలో చూడండి పంచపాత్రలు, అన్నిట్లో పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు. ఇది వచ్చేసి వాసవి మాత నోము అంటండి. చూడ వాసవి మాత ఫోటోలు పెట్టి నోముకున్నారు. వాసవి మాత నోము కోసం అమ్మవారి ఫోటో, ప్లేటు, అలాగే పసుపు, కుంకుమ, ఖర్జూర పండు, నూల లడ్డు పెట్టి నోముకున్నారంట అండి. ఒక గౌరమ్మని పెట్టి ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. పళ్ళ బియ్యం, పళ్ళ చక్కెర, 13 చీరలు, 108 నల్ల పూసలు. నోముకోవడం ఒక ఎత్తు అయితే ఇవన్నీ పంచడం మరొక ఎత్తు. ఇవన్నీ అసలు అరేంజ్ చేసుకోవడం కూడా చాలా ఖర్చుతో కూడుకున్న పని. చాలా గ్రేట్ అండి నిఖిత గారు, మీరు మంచి మంచి నోములు నోముకున్నారు. ఇది చూడండి శివరాత్రి ప్లేట్లు అయితే ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో ప్లేట్స్ అన్నీ. వీటిలో పెట్టుకున్న ఐటమ్స్ చూడండి. కొబ్బరికాయ, నీళ్ళ చెంబు, ప్రమిద, పువ్వు, వత్తి, పసుపు, కుంకుమ, అగరబత్తీలు, అలాగే వాటర్ ప్యాకెట్ కూడా పెట్టారండి. ప్రసాదం కోసం అని చెప్పి పండ్లు పెట్టారు, విభూది ఉండ, అసలు ప్రతి ఒక్క ఐటమ్ ఉందండి. మనము గుడికి ఏమైతే తీసుకెళ్తామో ప్రతి ఒక్క ఐటెం పెట్టుకున్నారు. సూపర్ అండి నిఖిత గారు. మారేడు దళం కూడా ఉంది చూడండి. అసలు గ్రేట్ అండి, మీరు చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు. శివరాత్రి ప్లేట్లు అయితే ప్రతి ఒక్క ఐటెం మిస్ చేయకుండా చక్కగా పెట్టుకున్నారండి. సూపర్ అండి.
సత్యనారాయణ స్వామి పీటల నోము కూడా ఎంత బాగా అరేంజ్ చేసుకున్నారో చూడండి. ప్రతి ఒక్క ఐటెం పెట్టుకున్నారు. తను పూజలో మనం ఏమేమి పెట్టుకుంటామో అన్నీ పెట్టుకున్నారు. అందరూ కూడా అడుగుతున్నారు. నేను ఫుల్ కంప్లీట్ వీడియో చేస్తానండి. ఈ నోముకి కావాల్సిన వస్తువులు ఏంటి, ఎలా నోముకోవాలి, ఎక్కడ తెచ్చుకోవాలి అని పూర్తి ఫుల్ డీటెయిల్డ్ వీడియో పెడతాను. కొంచెం టైం తీసుకొని చెప్తాను నేను. చూసారు కదా, నిఖిత గారు నోముకున్న నోములన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటాను. చాలా thanks అండి లక్ష్మి గారు, నిఖిత గారు, మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. సూపర్గా ఉన్నాయి నోములన్నీ కూడా, ఎక్సలెంట్గా ఉన్నాయి. అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu మీరు నోముకున్న సంక్రాంతి నోములు కూడా మా ఛానల్కి పంపించండి. నేను ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి నాకు వాట్సాప్ చేయండి. మీ Sari Kathalu.